హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే ఇక్కడ క్యారెట్ రైస్ అయితే చేస్తున్నాను. ఈ క్యారెట్ రైస్ చేస్తుంటే మన ఆరోగ్యం గురించి, మన హెల్త్ గురించి కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకోవాలని గుర్తొస్తున్నాయి ఫ్రెండ్స్, అదే షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ వన్, దాహం అయ్యే వరకు నీరు తాగకుండా ఉండకండి. మనకు దాహం అయినప్పుడు నీరు తాగుదామని ఉంటే హెల్త్ ఇష్యూస్ చాలా వస్తాయి ఫ్రెండ్స్. అలసిపోయే వరకు విశ్రాంతి తీసుకోకుండా ఉండకండి ఫ్రెండ్స్. హెల్త్ చాలా ఇంపార్టెంట్ కదా. హెల్త్ కో హెల్త్కి విశ్రాంతి అనేది కూడా చాలా అవసరమట. అనారోగ్యం వచ్చే వరకు వైద్య పరీక్షలు వాయిదా వేయకండి. చిన్నదే కదా, చిన్న నొప్పి చిన్నదే కదా అనేసి నెగ్లెక్ట్ చేయకండి. అసలు హెల్త్ని ఎప్పుడు నెగ్లెక్ట్ చేయకండి ఫ్రెండ్స్. అద్భుతాల కోసం ఎదురు చూడకండి. దేవునిపై నమ్మకం ఉంచండి. ఏవేవో పెద్ద పెద్ద ఆశలు అయితే పెట్టుకోవద్దు. దేవుడు ఇచ్చిన చిన్న జీవితంతో సంతృప్తిగా, సుఖంగా, ప్రశాంతంగా, హ్యాపీగా ఉండటానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా మీ మీద మీకు నమ్మకం ఎప్పుడు కోల్పోవద్దు. మన మీద మనం ఎప్పుడు నమ్మకం కోల్పోవద్దు. నేను ఏమీ సాధించట్లేదు, నేను ఏమీ సాధించలేను అనేసి ఎప్పుడు కూడా నెగిటివ్ థింగ్స్ అసలు చెయ్యొద్దు. మంచి మంచిగా ఆలోచించండి. ఎప్పుడు పాజిటివ్గానే ఉండండి ఫ్రెండ్స్. మంచి మంచి గొప్ప గొప్ప కార్యాలు అయితే మన లైఫ్లో అయితే ఖచ్చితంగా ఎదురు చూస్తూ ఉంటాయి. ఖచ్చితంగా ఏదో ఒక రోజు మంచి మంచి కార్యాలు అయితే ఖచ్చితంగా జరుగుతాయి ఫ్రెండ్స్ మన లైఫ్లో కూడా. సానుకూలంగా ఉండండి. మంచి రేపటి మీద ఆశ ఉంచండి. ఎప్పుడైనా సరే మంచిగా పాజిటివ్గానే ఆలోచించండి. రేపంటూ మనకు ఒక లైఫ్ ఉంటుంది, మనకు ఒక మంచి డే అనేది వస్తుంది అనేసి ఎప్పుడు కూడా హోప్స్తో అయితే ఉండండి ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా మన లైఫ్ గురించి నెగిటివ్గా అసలు థింక్ చేయమాకండి. ఎందుకో కానీ ఇవి మాట్లాడాలనిపించింది, మాట్లాడాను. మనకి ఏదో ఏదైనా మాట్లాడుతున్నామంటే ఏదో ఒక బాధ అనేది మనకు వస్తేనే మాట్లాడుతాం. ఇలాంటి మాటలు వస్తున్నాయి అంటే మన మనసులో ఏదో బాధ ఉంది కాబట్టే వస్తూ ఉంటాయి. సో నాకు కూడా ఇప్పుడు అందుకనే గుర్తొచ్చింది, మీతో డిస్కస్ చేయాలనుకుంటున్నాను. క్యారెట్ రైస్ అయితే సూపర్గా వచ్చింది, టేస్ట్ అయితే సూపర్ ఉంది. నేనైతే ఇదే ఫస్ట్ టైం క్యారెట్ రైస్ చేయటం, పిల్లలు తినడం కూడా ఇదే ఫస్ట్ టైం. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. ఎప్పుడు తినరు, వద్దు వద్దు అంటారనమాట. సో ఒకసారి చేసి పెడదాం. క్యారెట్ టమాటా రైస్ అయితే తింటారు, క్యారెట్ రైస్ అయితే ఎప్పుడు తినలేదు. చేస్తే సూపర్ ఉంది టేస్ట్.